భారతదేశంలో ఉన్న అత్యంత పురాతనమైన నగరం, ఆధ్యాత్మిక క్షేత్రం కాశీ. ప్రతి ఒక్క హిందువు తమ జీవితంలో తప్పకుండా దర్శించుకోవాలనుకునే పుణ్యక్షేత్రం. మనం కాశీగా పిలుచుకునే ఈ ప్రాంతాన్నే వారణాసి, బెనారస్ అని కూడా పిలుస్తారు. ఈ మూడు పేర్లు ఒకే ప్రాంతానికి చెందినవే అయినప్పటికీ ఈ మూడు పేర్లతో ఇక్కడ మూడు రైల్వే స్టేషన్లు ఉన్నాయి. వాటి మధ్య దూరం కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాశీ నుండి వారణాసి జంక్షన్కి మధ్య దూరం 6 కిలోమీటర్లు. వారణాసి జంక్షన్ నుండి బెనారస్కి 3 లేక 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బెనారస్ నుండి కాశీ మధ్య దూరం 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు ఈ మూడు స్టేషన్ల మధ్య ఉన్న డిఫరెంట్ మనకు తెలిసింది కదా. మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి ఈ కాశీని చేరుకునే ట్రైన్స్ వివరాలను, వాటి సమయాలను, టికెట్ల ధరలు వంటి పూర్తి వివరాలను ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. Train number 12791 Danapur superfast express. ఇది మన తెలుగు ప్రాంతాల మీదుగా ప్రతిరోజు ప్రయాణించే ట్రైన్. సికింద్రాబాద్ స్టేషన్ నుండి ప్రయాణించే ఈ ట్రైన్ 1611 కిలోమీటర్ల దూరాన్ని సుమారు 30 గంటల పాటు ప్రయాణించి వారణాసి చేరుకుంటుంది. ఈ ట్రైన్ ప్రయాణంలో ఎదురయ్యే మన తెలుగు ప్రాంతాల స్టాప్లు: సికింద్రాబాద్ ఉదయం 9 గంటలకు సికింద్రాబాద్ స్టేషన్ నుండి ఈ ట్రైన్ ప్రయాణం మొదలవుతుంది. రెండవ స్టేషన్ కాజీపేట జంక్షన్, మూడవ స్టేషన్ జమ్మికుంట, నాలుగవ స్టేషన్ పెద్దపల్లి జంక్షన్, ఐదవ స్టేషన్ రామగుండం, ఆరవ స్టేషన్ మంచిర్యాల, ఏడవ స్టేషన్ బెల్లంపల్లి, ఎనిమిదవ స్టేషన్ సిర్పూర్ కాగజ్ నగర్. అలాగే ఈ స్టేషన్ల నుండి కాశీకి చేరుకోవడానికి టికెట్ ఛార్జెస్ను కూడా ఒక్కసారి చూద్దాం. Next train 16367 Kashi Tamil express. ఇది మన తెలుగు ప్రాంతాల మీదుగా ప్రతి శుక్రవారం ప్రయాణించే ట్రైన్. ఇది కన్యాకుమారి నుండి వారణాసి జంక్షన్ మరియు బెనారస్ వరకు వెళ్తుంది. ఈ ట్రైన్ మన తెలుగు ప్రాంతాల్లో ఏ ఏ స్టేషన్లో ఆగుతుందో చూద్దాం. ఈ స్టేషన్ల నుండి కాశీకి చేరుకోవడానికి టికెట్ ఛార్జెస్ను కూడా ఒక్కసారి చూద్దాం. Next train 22535 Banaras weekly superfast express. ఇది మన తెలుగు ప్రాంతాల మీదుగా ప్రతి గురువారం ప్రయాణించే ట్రైన్. ఈ ట్రైన్ మండపం నుండి బయలుదేరి బెనారస్ చేరుకుంటుంది. ఈ ట్రైన్ మన తెలుగు ప్రాంతాల్లో ఏ ఏ స్టాపుల్లో ఆగుతుందో ఒక్కసారి చూద్దాం. ఈ స్టేషన్ నుండి కాశీకి చేరుకోవడానికి టికెట్ ఛార్జెస్ను కూడా మనం ఒక్కసారి చూసేద్దాం. Next train 06001 Gomti Nagar special. దీనినే కుంభమేళా స్పెషల్ అని కూడా అంటారు. ఇది మన తెలుగు ప్రాంతాల మీదుగా ప్రతి బుధవారం వారణాసికి ప్రయాణించే ట్రైన్. ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ నుండి బయలుదేరి వారణాసి జంక్షన్ వరకు చేరుకుంటుంది. ఈ స్టేషన్ల నుండి కాశీకి చేరుకోవడానికి టికెట్ ఛార్జెస్ని ఒకసారి చూద్దాం.
Next train 12669 Ganga Kaveri express. ఇది ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ నుండి బయలుదేరి వారణాసి చేరుకుంటుంది. ఈ ట్రైన్ మన తెలుగు ప్రాంతాల మీదుగా ప్రతి సోమవారం మరియు శనివారం అందుబాటులో ఉంటుంది. Next train 06003 Banaras special fare Kumbh Mela express. ఇది కన్యాకుమారి నుండి బయలుదేరి బెనారస్ చేరుకుంటుంది. ఈ ట్రైన్ మన తెలుగు ప్రాంతాలలో ప్రతి శుక్రవారం అందుబాటులో ఉంటుంది. Next train 06007 Banaras special fare Kumbh Mela special. ఇది తిరువనంతపురం నార్త్ నుండి బయలుదేరి బెనారస్ చేరుకుంటుంది. మన తెలుగు ప్రాంతాలలో ప్రతి బుధవారం అందుబాటులో ఉంటుంది. Next train 22669 Patna super fast express. ఈ ట్రైన్ ఎర్నాకుళం నుండి బయలుదేరి వారణాసి జంక్షన్కు చేరుకుంటుంది. మన తెలుగు ప్రాంతాలలో ప్రతి ఆదివారం అందుబాటులో ఉంటుంది. తరువాత train 07701 Azamgarh special fare Kumbh Mela special. ఇది గుంటూరు జంక్షన్ నుండి బయలుదేరి బెనారస్కు చేరుకుంటుంది. మన తెలుగు ప్రాంతాలలో ప్రతి శుక్రవారం అందుబాటులో ఉంటుంది. Next train 07707 Azamgarh special fare Kumbh Mela special. బెనారస్కు చేరుకునే ఈ ట్రైన్ మన తెలుగు ప్రాంతాలలో ప్రతి ఆదివారం అందుబాటులో ఉంటుంది.
Next train 18311 Banaras express. ఈ ట్రైన్ కాశీలో ఉండే 4 స్టేషన్లలోని అంటే deen dayal upadhyay junction, కాశీ, వారణాసి, బెనారస్లలో ఆగుతుంది. మీకు ఎక్కడ సౌకర్యవంతంగా ఉంటే ఆ స్టేషన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. బెనారస్కు చేరుకునే ఈ ట్రైన్ మన తెలుగు ప్రాంతాలలో ఆదివారం మరియు బుధవారం అందుబాటులో ఉంటుంది. Next train 08562 Gorakhpur special fare Kumbh Mela special. ఈ ట్రైన్ విశాఖపట్నం జంక్షన్ నుండి బయలుదేరి వారణాసి జంక్షన్కు చేరుకుంటుంది. ఈ ట్రైన్ మన తెలుగు ప్రాంతాలలో ఆదివారం అందుబాటులో ఉంటుంది. Next train 12295 Sanghamitra superfast express. ఈ ట్రైన్ మన తెలుగు ప్రాంతాలలో ప్రతిరోజు అందుబాటులో ఉంటుంది. కానీ ఈ ట్రైన్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జంక్షన్లో దిగాల్సి ఉంటుంది. పైన వివరించిన ట్రైన్ల సమాచారం గురించి మీరు తెలుసుకున్నారు కదూ. ఇక్కడ వివరించిన దీన్ దయాళ్ ఉపాధ్యాయ స్టేషన్ కూడా కాశీకి కేవలం 12 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. మన తెలుగు వాళ్ళు వారణాసి స్టేషన్లో దిగేలా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే వారణాసి జంక్షన్కు దగ్గరలో ప్రధాన ఆలయం, మన తెలుగువారి సత్రాలు మరియు హోటల్స్ దగ్గరగా ఉంటాయి. ఒకవేళ మీకు కాశీ, బెనారస్, వారణాసికి టికెట్ దొరకకపోతే deen dayal Upadhyay railway station DDU వరకు టికెట్ తీసుకోవచ్చు. వారణాసి నుండి సుమారుగా 18 కిలోమీటర్ల దూరంలో ఈ స్టేషన్ ఉంటుంది. మీకు ఇంకా క్లియర్గా దీన్ దయాళ్ ఎక్స్ప్రెస్ గురించి, సమ్మర్ స్పెషల్ ఎక్స్ప్రెస్ల గురించి మనం మరో వీడియోలో తెలుసుకుందాం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.